ఏం చేస్తున్నావో యోచిస్తున్నావా? జాగ్రత్త ఓ యువక. ఏం చేస్తున్నావో యోచిస్తున్నావా? జాగ్రత్త ఓ యువతి. ఉరకలేసే నీ ఉత్సాహం ప్రభువు పనిలో వాడితే ఫలితం, అదుపు తప్పితే నిరుపయోగం, అదుపు తప్పితే నిరుపయోగం. జీవించు జీవించు యేసు కొరకు, చాలించు చాలించు పాప బ్రతుకు. జీవించు జీవించు యేసు కొరకు, చాలించు చాలించు పాప బ్రతుకు. ఏం చేస్తున్నావో యోచిస్తున్నావా? జాగ్రత్త ఓ యువక. ఏం చేస్తున్నావో యోచిస్తున్నావా? జాగ్రత్త ఓ యువతి. యెరూషలేం పాడవ్వగా, గుమ్మములు కాల్చబడగా, ప్రాకారం కట్టుట కొరకు బలపరచుకున్నట్టుగా. యెరూషలేం పాడవ్వగా, గుమ్మములు కాల్చబడగా, ప్రాకారం కట్టుట కొరకు బలపరచుచున్నట్టుగా, మంచి పనికై అనేకులను సిద్ధపరచు నెహెమ్యావలే. మంచి పనికై అనేకులను సిద్ధపరచు నెహెమ్యావలే. జీవించు జీవించు యేసు కొరకు, చాలించు చాలించు పాప బ్రతుకు. జీవించు జీవించు యేసు కొరకు, చాలించు చాలించు పాప బ్రతుకు. ఏం చేస్తున్నావో యోచిస్తున్నావా? జాగ్రత్త ఓ యువక. ఏం చేస్తున్నావో యోచిస్తున్నావా? జాగ్రత్త ఓ యువతి. జనులంతా మొరపెట్టగా, పాపములు ఒప్పుకొనగా, ప్రతిదినం గ్రంథము చదివి వినిపించుచున్నట్టుగా. జనులంతా మొరపెట్టగా, పాపములు ఒప్పుకొనగా, ప్రతిదినం గ్రంథము చదివి వినిపించుయున్నట్టుగా, యేసు వార్తను అనేకులకు తెలియపరచు ఎజ్రావలే. యేసు వార్తను అనేకులకు తెలియపరచు ఎజ్రావలే.
జీవించు జీవించు యేసు కొరకు, చాలించు చాలించు పాప బ్రతుకు. జీవించు జీవించు యేసు కొరకు, చాలించు చాలించు పాప బ్రతుకు. ఏం చేస్తున్నావో యోచిస్తున్నావా? జాగ్రత్త ఓ యువక. ఏం చేస్తున్నావో యోచిస్తున్నావా? జాగ్రత్త ఓ యువతి. తన జనుల హతమార్చెడి శాసనము వెలువడగా, తెగింపుతో రాజును కలిసి రక్షించుకున్నట్టుగా. తన జనుల హతమార్చెడి శాసనము వెలువడగా, తెగింపుతో రాజును కలిసి రక్షించుకున్నట్టుగా. నశిస్తున్న అనేకులకై మోకరించు ఎస్తేరువలే. నశిస్తున్న అనేకులకై మోకరించు ఎస్తేరువలే. జీవించు జీవించు యేసు కొరకు, చాలించు చాలించు పాప బ్రతుకు. జీవించు జీవించు యేసు కొరకు, చాలించు చాలించు పాప బ్రతుకు. ఏం చేస్తున్నావో యోచిస్తున్నావా? జాగ్రత్త ఓ యువక. ఏం చేస్తున్నావో యోచిస్తున్నావా? జాగ్రత్త ఓ యువతి. ఉరకలేసే నీ ఉత్సాహం ప్రభువు పనికి వాడితే ఫలితం. అదుపు తప్పితే నిరుపయోగం, అదుపు తప్పితే నిరుపయోగం. జీవించు జీవించు యేసు కొరకు, చాలించు చాలించు పాప బ్రతుకు. జీవించు జీవించు యేసు కొరకు, చాలించు చాలించు పాప బ్రతుకు. ఏం చేస్తున్నావో యోచిస్తున్నావా? జాగ్రత్త ఓ యువతి. ఏం చేస్తున్నావో యోచిస్తున్నావా? జాగ్రత్త ఓ యువక.